హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. ప్రభావతి వాళ్ళ ఇంటికి అయితే నీలకంఠం వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు అందరూ కలిసి పెళ్లి చూపులకి వస్తారు. ఇంటి ముందు ఆగి ఇల్లుని అంతా చూస్తూ ఉంటాడు నీలకంఠం. వెంటనే వాళ్ళని చూసి ప్రభావతి బయటకు వచ్చి నమస్కారం నమస్కారం అని చెప్పి వాళ్ళని లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. అందరూ కలిసి లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఇంటికి అయితే బాలు వస్తూ ఉంటాడు. బయట బైక్ పైన వచ్చి గేటు ముందు ఆగుతాడు. ఇంట్లో అయితే ఇద్దరు కలిసి తాంబూలాలు మార్చుకోవడానికి రెడీ అవుతూ ఉంటారు. వెంటనే మీనా మామయ్య ఆయన వచ్చేశారు అని ఆయన వచ్చేశారు అని చెప్తూ ఉంటుంది. బాలు అయితే ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంట్లోకి వస్తాడు. వచ్చి చాలా ఆనందపడుతూ ఉంటాడు వాళ్ళందరినీ చూసి. పెళ్లి కొడుకు ఎవరా అని చెప్పి ఒక్కసారిగా అలా చూస్తాడు. పక్కన ఉన్న పెళ్లి కొడుకుని చూసి అయితే బాలు చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ బాలు చేత తన్నులు తిన్నాడు కాబట్టి, మంచివాడు కాదు కాబట్టి. వెంటనే బాలు వీడా పెళ్లి కొడుకు అని అంటూ ఉంటాడు అతని వైపు చూస్తూ. నీలకంఠం కొడుకైతే బాలుని చూసి చాలా కంగారు పడుతూ ఉంటాడు. అలాగే బాలు అన్న మాటలకి కూడా ప్రభావతి ఒక్కసారిగా అలా చూస్తూ షాక్ అవుతుంది. సత్యం కూడా షాక్ అవుతాడు. మౌనిక కూడా చాలా చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే బాలు మా అమ్మ తెచ్చిన సంబంధం అని తెలిసినప్పుడే ఇలాంటి దరిద్రపు గొట్టు సంబంధం అయ్యుంటుందని అనుమానపడుతూనే ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. వెంటనే ప్రభావతి తాంబూలాలు మార్చుకునే సమయానికి నువ్వు ఊడిపడి ఇలా మాట్లాడుతున్నావేంటిరా అని తిడుతూ ఉంటుంది బాలుని. వెంటనే బాలు ఇలాంటి వాడికి నా చెల్లిని ఇచ్చేదే లేదు అని తాంబూలాన్ని చేతితో కొట్టి కింద పడేస్తాడు. తాంబూలంలో ఉన్న వస్తువులు అన్నీ పాడేసి వెళ్ళరా బయటకి అని చెప్తూ ఉంటాడు బాలు. ఆ మాటలు విని అయితే ప్రభావతి చాలా షాక్ అవుతూ ఉంటుంది. మౌనిక కూడా చాలా షాక్లో ఉండిపోతూ ఉంటుంది. నీలకంఠం కొడుకు కూడా చాలా కంగారు పడుతూ షాక్లో ఉండిపోతూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.